గోదావరిఖని పోచమ్మ మైదానంలోని అక్రమ కట్టడాలు బుధవారం ఉదయం వరకు పూర్తి స్థాయిలో నేలమట్టమయ్యాయి. గోదావరిఖని నడిబొడ్డున పోచమ్మ మైదానంలో గత 20 సంవత్సరాలుగా ఉన్న అక్రమ కట్టడాలపై రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చొరవతో రామగుండం మున్సిపల్ యంత్రాంగం, సింగరేణి యంత్రాంగం కదిలింది. ఈ వివాద స్థలాలపై ఎమ్మెల్యే మున్సిపల్ సింగరేణి తరపున న్యాయపరంగా పోరాటం చేశారు. పోచమ్మ మైదానంలో ఉన్న 39 గుంటల స్థలం తమదేనని పట్టాదారులుగా చెప్పుకునేవారు కోర్టు ఎక్కడంతో సోమవారం పెద్దపల్లి సర్వే అధికారులు ఈ స్థలంపై పూర్తి స్థాయిలో సర్వే చేపట్టి హైకోర్టుకు సమర్పించడంతో కోర్టులో ఈ స్థలం సింగరేణికి సంబంధించిన స్థలంగా తేలడంతో మంగళవారం మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు, సింగరేణి ఎస్టేట్ అధికారులు రంగ ప్రవేశం చేసి పోలీస్ సింగరేణి సెక్యూరిటీ మధ్య ఎక్సలేటర్ల సహకారంతో బుధవారం తెల్లవారుజాము వరకు అక్రమ కట్టడాలను పూర్తిగా కూల్చివేశారు. 1964లో సింగరేణి కార్మికుల అవసరాల కోసం 8 ఎకరాల 29 గుంటల స్థలాన్ని పట్టాదారుల నుండి కొనుగోలు చేసింది. అందులో కూరగాయల మార్కెట్, మటన్ చికెన్ మార్కెట్, కొన్ని వ్యాపార సముదాయాలను ఏర్పాటు చేసి వారి నుండి నెల నెల అద్దెను వసూలు చేసేది. ఈ క్రమంలో మున్సిపల్ చైర్మన్ బడికెల రాజలింగం ఈ స్థలంలో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేపడతామని సింగరేణి స్థలాన్ని అడుగగా ఈ స్థలాన్ని మున్సిపల్కు ఇచ్చేసింది. మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు అన్నింటినీ తొలగించేశారు. ఇదే క్రమంలో ఇందులో 39 గుంటల స్థలం తమదేనని పట్టాదారులు కోర్టుకు వెళ్లగా కోర్టు చట్ట ప్రకారం నడుచుకోవాలని సూచించింది. ఇది అదునుగా 39 గుంటల స్థలం కోసం మున్సిపల్ అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు ప్రైవేట్ వ్యక్తులతో చేతులు కలపడంతో ఆ స్థలంలో భవనాలు వెలిశాయి. ఇప్పుడు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ వచ్చిన తర్వాత పోచమ్మ మైదానంలో అక్రమ కట్టడాలపై దృష్టి సారించి లీగల్గా ఫైట్ చేయడంతో 20 సంవత్సరాల తర్వాత దాదాపు 70 కోట్ల విలువ చేసే ఈ స్థలం అక్రమార్కుల నుండి మున్సిపల్ చేతుల్లోకి వచ్చింది.
ఆవుడు కాదు, లోపల పోయిస్తలేరు మొత్తానికి. అంత అట్లే ఉన్నది, లోపల అంతా అంత అట్లే కంకర అట్లే.
ఆ? అంతే. <laughs>